ప్రతిది కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రతి చాలా మనని డీటెయిల్గా రివ్యూ చేస్తున్నారు. మామూలుగా ఉదయం 9 నుంచి రాత్రి 9, 10 కూడా అయిన సందర్భాలు మళ్ళీ ఇవాళ ఉన్నది, మళ్ళీ మధ్యాహ్నం. అసలు ఒక వీక్లో 3 సార్లు రివ్యూ. మళ్ళీ హైదరాబాద్లో ఒకరు, మళ్ళీ ఈ దీని విషయంలో థర్డ్ నాడు డిసెంబర్ 3 హైదరాబాద్లో మీటింగ్. ఈ మీ యొక్క ఈ అన్ని పర్ఫార్మెన్స్ మీ అందరికి కూడా తెలుసు కదా, అందరికీ మీరు ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేశారు.
మొన్ననే వచ్చింది, మొన్ననే వచ్చింది సార్, ఇంకా తెలియదు.
ఎస్సీఈఆర్టీ ఎందుకు ఎస్సీఈఆర్టీ అన్నిట్లో షేర్ చేసేసి సరే తెలియకపోతే తెలుసుకుందాం.
మొన్న అదే మొన్ననే వచ్చింది. నిన్న ఒక మొన్న షేర్ అయింది.
ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు రమేష్ గారు కూడా మనకు జూమ్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. అందులో మళ్ళీ మేడం గారు అమెరికా ఎక్కడి నుంచో ఆమె లీవ్లో ఉన్నప్పటికీ గంటన్నర 2 గంటలు సుదీర్ఘంగా డైరెక్ట్ ఇంటరాక్ట్ ఎంఈఓ అందరు డిఓలతో కాకుండా డైరెక్ట్ ఎంఈఓలతో మాట్లాడడం జరిగింది. ఎంఈఓలు ఎక్కడ విజిట్ ఉన్నారో ఆ స్కూల్లో పిల్లలతో ఇంటరాక్ట్ కావడం, అక్కడ ఉన్న పర్ఫార్మెన్స్, అక్కడ చేస్తున్న టీఎల్ఎం టీచింగ్ లెర్నింగ్ యాక్టివిటీస్ని అన్నింటినీ కూడా డైరెక్ట్గా లైవ్లో గమనించడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఎఫ్ఎల్ఎస్ అంటే మనకు ఈ విద్యా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రధానంగా minimum learning levels, basic competencies విద్యార్థుల్లో కంపల్సరీగా ఉండాలి, వాటిని పెంపొందించాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా థర్డ్ క్లాస్ ఈసారి ఏం చేస్తున్నారు, థర్డ్ క్లాస్కి పిల్లల్ని టెస్ట్ చేయనున్నారు ఫిబ్రవరిలో.
ఫిబ్రవరి 25.